ఉన్నారు? బాగున్నారా? ఓ ఆల్రెడీ గెలిచాం, అంతా బాగానే ఉంది. ఇప్పుడు రాష్ట్రం కావచ్చు, కేంద్రంలో కావచ్చు, మంత్రి పదవులు ఎవరికి ఎవరికి వస్తాయి అనేది చర్చలు అయితే ఆల్రెడీ మొదలైనవి న్యూస్ ఛానల్లో. చాలా మంది అంటే టీడీపీ నుంచి కొంతమంది పేర్లు అయితే వినిపిస్తాయి. టీడీపీ నుంచి కాల్వ శ్రీనివాసరావు గారు, అలాగే కన్నా లక్ష్మీనారాయణ గారు, బోండా ఉమా గారు, అలాగే గంటా శ్రీనివాసరావు గారు, గొట్టిపాటి రవి గారు, మళ్ళీ పర్చూరు ఏలు సాంబశివరావు గారు, పత్తిపాటి పుల్లారావు గారు, ఇంకా కొంతమంది నాయకుల పేర్లు అయితే వినిపిస్తున్నాయి టీడీపీ నుంచి. జనసేన నుంచి అయితే మటుకు నాదెండ్ల మనోహర్ గారు, దేవార ప్రసాద్ గారు, బొల్లిశెట్టి శ్రీనివాసరావు గారు, కందుల దుర్గేష్ గారు, కొణతాల రామకృష్ణ గారు, ఈయన రైల్వే కోడూరు ఆర్ఎన్ శ్రీనివా అరవ శ్రీనివాసరావు గారు, వీళ్ళ పేర్లు అయితే వినిపిస్తున్నాయి. బీజేపీ నుంచి అయితే కైకలూరు ఎమ్మెల్యే ఈయన శ్రీనివాసరావు గారు పేరైతే వినిపిస్తుంది. కామినేని శ్రీనివాసరావు గారి పేరు అయితే వినిపిస్తుంది. అంటే వినిపిస్తున్నాయి, కన్ఫర్మేషన్ అయితే ఇంకా మరి పార్టీ అధినేతలు అయితే మా మాట్లాడుకున్నారు. అది ఇంకా మళ్ళీ ఇంకా రెండు మూడు రోజులు చర్చించుకొని ఫైనల్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ పేర్లు అయితే వినిపిస్తున్నాయి దాదాపుగా. మరి వీళ్ళల్లో ఎంతమంది మంత్రి పదవులు వస్తాయి అనేది వేచి చూడాల్సిందే. అదే కన్ఫర్మేషన్గా వీళ్ళకి పక్కా వస్తాయి అంటే ఇన్ఫర్మేషన్ లేదండి, ఎక్కడ ఎవరికి లేదు. ఈ వీళ్ళల్లో వచ్చే ఛాన్స్ ఉంది, ఇంకా చాలా మంది ఉన్నారు. నాకు తెలిసి వన్ సిక్స్టీ ఫోర్లో ఎవరు వస్తాయి అనేది నాకు నేనైతే ఒకటి ఒకటైతే కన్ఫామ్గా చెప్పగలను. ఆయన పేరు కన్నా లక్ష్మీనారాయణ గారికి కన్ఫామ్ అండి మంత్రి పదవి నాకు తెలిసి. జనసేన పార్టీ నుంచి అయితే నాదెండ్ల మనోహర్ గారికి కన్ఫామ్ మంత్రి పదవి. ఇదైతే అందరికీ తెలిసిన పేర్లు కాబట్టి వీళ్ళు కన్ఫామ్ అన్నమాట. మిగతా వాళ్ళు నేను చెప్పిన పేర్లు అవి హండ్రెడ్ పర్సెంట్ అవుద్దా అవ్వదా అనేది చెప్పలేమన్నమాట. వచ్చేదాకా మనకి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏది పెడితే చెప్పకూడదు కాబట్టి. అంటే వీళ్ళల్లో వచ్చేది అంటే మేము చెప్పిన పేర్లు మిగతా పేర్లు వచ్చే ఛాన్స్ ఉంది మిగతా వాళ్ళకి. చూడాలి మరి, వెయిట్ చూడాలి. అది నారా లోకేష్ గారు అయితే మంత్రి పదవి వద్దన్నట్టు టాక్ అయితే వినిపిస్తుంది. ఆయన ఇంతకుముందు కూడా కొన్ని పార్టీ గెలవక ముందు కొన్ని మీటింగ్లో కూడా ఆయన మంత్రి పదవి తీసుకొని అన్నారు. ఆయన పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని అయితే చెప్పారు.
అదే వింటున్నాం అనమాట. ఆయన ఫుల్గా ఇప్పుడు పార్టీ బలోపేతానికి ముందుకెళ్తున్నారు. మంచి డిసిషన్ హండ్రెడ్ పర్సెంట్గా. ఎందుకంటే ఆయన్ని నిజంగా లోకేష్ గారు ఎన్ని మాట్లాడినారో మనం చూసాం లాస్ట్ ఐదు సంవత్సరాలు. మంచి బూస్టింగ్ తోటి మళ్ళీ ముందుకు రావాలని ఆయన కూడా తొంభై వేలు మెజార్టీ తోటి ఇప్పుడు ఉన్నారు. మంచి బూస్టింగ్ తోటి ఇంకా ముందుకు రావాలని ఆయన చూస్తున్నారు. అందుకే మంత్రి పదవి వద్దనుకున్నారని నేనైతే అనుకుంటున్నాను. అదండి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే రెండు పేర్లు అయితే కన్ఫామ్గా వీళ్ళకి వచ్చి టీడీపీ నుంచి ఆయనకి, జనసేన నుంచి నాదెళ్ల గారికి, అలాగే బీజేపీ నుంచి నాకు తెలిసి కామినేని శ్రీనివాసరావు గారికి పక్కా, లేకపోతే సుజనా చౌదరి గారికి పక్కా అని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నానండి. ఈ మూడు సీట్లు అయితే నేను కన్ఫర్మేషన్ అయితే ఈ మూడు మంత్రి పదవులు అయితే కన్ఫర్మ్ అండి. నేనైతే చెప్పింది మటుకి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. Thank you.